Hello viewers, welcome back to our channel. Please like my video, subscribe to my channel. మన ఇంట్లో ఉండే దారిద్ర్యాన్ని, నెగిటివ్ ఎనర్జీని తీసేయాలంటే శుక్రవారం కానీ, మంగళవారం కానీ, ఆదివారం కానీ ఈ సింపుల్ పరిహారాన్ని చేసి చూడండి, మీరే రిజల్ట్ చూస్తారు. ముందైతే ఒక గాజు పాత్రని తీసుకొని ఇందులో రాళ్ళ ఉప్పు, గల్లుప్పు ఏదైతే ఉందో దీంట్లో ఈ పరిహారాలు మీకు ఇంతకుముందు కూడా ఒకసారి చూపించాను, ఆ వీడియో కూడా డిస్క్రిప్షన్లో ఇస్తాను. ఇందులో రాళ్ళుప్పు వేసి అలాగే రెండు నిమ్మకాయ చెక్కలు ఉంటాయి కదా, అవి తీసేసుకొని మంచి ఫ్రెష్వి తీసుకున్న తర్వాత ఒక దాంట్లో కుంకుమ, ఒక దాంట్లో పసుపు వేసుకొని ఈ రెండింటిని కూడా మన మెయిన్ గుమ్మం ఏదైతే ఉందో అక్కడ పెట్టుకోవాలి. అలాగే మళ్ళీ మనకు మెయిన్ ఇప్పుడు ఇండిపెండెంట్ హౌస్ అయిందనుకో, మెయిన్ గేట్ ఉంటుంది కదా, అక్కడ కూడా తమలపాకులో ఇదే విధంగా ఉప్పు రెండు వైపులా వేసి రెండు వైపులా కూడా నిమ్మ చెక్కలు అయితే ఇలా పెట్టేసి ఉంచుకోవాలి. ఇది వచ్చేసి నేను గేట్ దగ్గర పెట్టడానికి తీసుకెళ్తున్నాను. తమలపాకులో రెండు వైపులా పెట్టొచ్చు. ఇది ఆదివారం కానీ, మంగళవారం కానీ, శుక్రవారం కానీ ఈ పరిహారాలు చేసుకోవాలి. అలాగే మన ఇంట్లో అసలు మెయిన్ ఇంపార్టెంట్ ఈ ధూపం అయితే తప్పకుండా వేసుకోవాలి. నిజంగా వేసిన తర్వాత ఆ వైబ్స్ మీకే అర్థమవుతాయి, నేను చెప్పడం కాదు. ఒక్కసారి వేసి చూడండి మీరు, అసలు ఎంత మంచి. ఇంక ఈ శ్రావణ మాసంలో మనం వేస్తూ ఉంటాం బాగా. ఏ మాసమైనా సరే నేను ఎప్పుడూ పాటిస్తూ ఉంటాను. మీకు చాలా వీడియోస్లో కూడా నేను షేర్ చేశాను. ఇల్లంతా కూడా మూల మూలల కప్పు సాంబ్రాణి, కప్పు ఉంటాయి కదా, అవి దొరుకుతాయి. అందులోనే మనం సాంబ్రాణి వేసి మొత్తం పూజ గదితో సహా అన్ని రూములలో వేయాలి. ఇదేమో నేను ఇలా వేస్తాను, మళ్ళీ ఆవు పిడక ఏదైతే ఉందో దాంతో కూడా వేస్తాను. అది కూడా మీకు ముందు ముందు వీడియోలో చూపిస్తాను. ఈ రోజైతే నేను కప్పు సాంబ్రాణిలోనే మళ్ళీ సాంబ్రాణి పౌడర్ కూడా వేస్తున్నాను. ఎందుకంటే సాంబ్రాణి వేయటం వల్ల చాలా మంచి సువాసన భరితంగా ఉంటుంది. మన ఇల్లంతా కూడా అసలు పాజిటివ్ వైబ్స్తో నిండిపోతూ ఉంటాయి. అసలు మూల మూలన వేసుకోవచ్చు. అలాగే మనకు పూజా సామాగ్రి షాప్లో కూడా దొరుకుతుంది ఆవు పిడక. అది కూడా బాగా కాల్చి దానిపైన కూడా సాంబ్రాణి వేసి అలా కూడా వేయండి. నేను అది కూడా చేశాను, అది కూడా నెక్స్ట్ మీకు చూపిస్తాను తప్పకుండా. అది కూడా చాలా బాగా అనిపించింది. ఇలా అయితే ఇల్లంతా కూడా ప్రతి చోట వేసానన్నమాట. ఒక్క కప్పు సాంబ్రాణి మనం వెలిగించామనుకో అసలు ఇల్లంతా సరిపోతుంది, చాలా బాగా వస్తుంది. దానికి ఇంకా మంచిగా పొగ ఎక్కువగా కావాలని చెప్పేసి నేను పైనుంచి సాంబ్రాణి ఇంకొంచెం నేను ప్యాకెట్ వేరే కొనుక్కొని పెట్టుకుంటాను. అలా ఎక్కువ వేస్తానన్నమాట నేను. ఇంకా శుక్రవారం, మంగళవారం, ఆదివారం అయితే ఎక్కువగా వేస్తూ ఉంటాను. ఇంకా మూల మూలన మామూలు రోజుల కంటే ఈ 3 రోజులు బాగా వేస్తూ ఉంటాను. ఇలా మూల మూలన మొత్తం వేసేసాను. అసలు ఆ ఇల్లు సాంబ్రాణి వాసనతో నిండిపోయింది. మనం ఉట్టి మనకు దొరికే ధూపం కంటే సాంబ్రాణితో వేసే ధూపం చాలా బాగుంటుంది.
మన కెమికల్తో కూడినవి కాకుండా కొంచెం గోదర్బార్ ఉంటే గోదర్బార్ సాంబ్రాణి అవి తీసుకోండి, అవి న్యాచురల్గా ఉంటాయి. మామూలుగా కెమికల్తో కూడిన ఇల్లంతా వేసినా కూడా అందరికీ పడదు, అంటే ఆ పొగ వల్ల దగ్గు తుమ్ములు వస్తూ ఉంటాయి. ఇలా న్యాచురల్ అయితే ఎటువంటి ప్రాబ్లం ఉండదు. లేదు మేము ఇది కొనలేము అనుకున్న వాళ్ళు ఆవు పిడక మీద చక్కగా సాంబ్రాణి పౌడర్ వేసుకోవచ్చు, అది ఇంకా చాలా బాగుంటుంది. ఇది న్యాచురల్ కాబట్టి నాకు ఏ ప్రాబ్లం ఉండదు. ఇంకా కిచెన్లో కూడా చూడండి, కిచెన్లో కూడా మూల మూలలా మొత్తం వేసేసాను. అసలు ఇల్లంతా కూడా సాంబ్రాణి వాసనతో నిండిపోయిందని చెప్పాలి. ఆ వైబ్స్ చాలా బాగుంటాయి. ఇంట్లో మన ఎటువంటి నెగిటివ్ ఫీలింగ్స్ కూడా ఉండవు. నిజంగా ఈ ధూపాన్ని అయితే నేను 100% నమ్ముతాను. ఎందుకంటే నేను నమ్మాను, నాకు చాలా బాగా అనిపించింది. అందుకే నేను మీకు అది షేర్ చేస్తున్నాను. ఇంకా ఈ ధూపం తర్వాత ఇది ఒకరోజు వేశాను. ఇంకా ఇంకొక రోజు ఏం వేసాను అనేది కూడా చూపిస్తాను. నేను 7 లవంగాలు తీసుకున్నాను, అది కూడా ఎలా వేసాను అనేది చూపిస్తాను. ఇంతకుముందు నేను ఎప్పుడు కూడా మట్టిది ఉండేది కదా నా దగ్గర. మట్టిది ఏమైందంటే అది జస్ట్ నేను కడిగి పక్కన పెడితే అది పగిలిపోయింది. అందుకే ఇందులో వేయాల్సి వచ్చింది. ఇందులో వేస్తే ఏంటంటే మనకు మంట వచ్చినప్పుడు కొంచెం ప్రాబ్లం అవుతుంది ఇందులో వేయాలి అంటే. అందుకని చెప్పేసి ఇంకా అది పగిలిపోయిందని ఈసారికి మాత్రం ఇందులోనే వేసాను. నెక్స్ట్ టైం మాత్రం నేను అది మళ్ళీ ఇంకొకటి తీసుకోవాలి. ఇందులో వచ్చేసి నేను ఏమేమి వేసానంటే ఫస్ట్ ఇది బాగా వెలగాలి అంటే ఇందులో 7 లవంగాలు మాత్రమే తీసుకున్నాను ఈసారి. కావాలంటే 7 లవంగాలు కానీ 7 మిరియాలు కూడా తీసుకోవచ్చు. మనకు బిర్యానీ లీవ్స్ ఉంటాయి కదా, అవి కూడా తీసుకోవచ్చు. ఈసారి మాత్రం నేను అలా వేయలేదు. ఓన్లీ 7 లవంగాలు తీసుకొని మనకు కొబ్బరి పీచు ఏదైతే ఉంటుందో ఆ కొబ్బరి పీచు పైన పెట్టేసి మనం కొబ్బరి తురుము కూడా వేసుకోవచ్చు, ఎండు కొబ్బరి కూడా వేసుకోవచ్చు. అయితే నేను కొబ్బరి ఈ పీచు ఏదైతే ఉందో దానిపైన కర్పూరం పెట్టేసి దాంట్లో 7 లవంగాలు వేసేసి నేను ఇంట్లోనే చేసుకున్న, అప్పుడు నేను చేసుకున్నాను కదా ధూప్ స్టిక్స్, అది ఆ పౌడర్ కూడా వేసుకున్నాను అన్నమాట. ఇందులో వేసుకొని ఈ 7 లవంగాల్ని కాల్చేసాను. ఇది కూడా మంచి పరిహారం అనే చెప్పొచ్చు. నిజంగా ఇది నేను చాలా బాగా నమ్ముతాను. ఎందుకంటే నాకు కొన్ని నెగిటివ్ అన్నీ కూడా ఇలా చేయడం వల్ల నాకు బాగా అనిపించింది. నేను లాస్ట్ ఇయర్ చేసింది కూడా మీకు డిస్క్రిప్షన్లో ఇస్తాను, ఒక్కసారి చెక్ చేయండి. మనకు ఈ మట్టిది ఉంటే చాలా బాగుంటుంది, మంచిగా వేసుకోవచ్చు. ఇగో చూడండి, కడిగి అలా నేను పక్క పెట్టాను. జస్ట్ ఇలా వేద్దామని ఇది ఓపెన్ చేశాను, జస్ట్ ఎక్కడిదక్కడ ఊడిపోయి వచ్చేసింది అనమాట. ఇంక ఇది పగిలిపోయింది కదా అని చెప్పేసి ఇంకా నేను అనుకున్నది మళ్ళీ ఆపేయడం ఎందుకని చెప్పేసి ఇందులో అయితే వేసేసి ఇంకా మొత్తం ఇల్లంతా చూపించాను అనమాట. ఇలా అయితే ఇది చేశాను.
తప్పకుండా ట్రై చేయండి ఫ్రెండ్స్, చాలా బాగుంటుంది. ఇది వచ్చేసి అయితే మేము ఇది చాలామందికి ఉండకపోవచ్చు. దీన్ని మేమైతే మొదటగా మనం గృహప్రవేశం అప్పుడు ఇంట్లో పెట్టుకుంటాము. దీన్ని కూడా ఎప్పుడు పుదించుకుంటూ ఉండాలి. దీన్ని కూరాడకుండా అంటారు మా సైడ్ అయితే, మరి మీకు ఏమంటారో తెలియదు. దీన్ని ఎప్పుడు కూడా పసుపు ఆయిల్ కలిపి మంచిగా పుదించేసి కుంకుమ పసుపుతో బొట్లు పెట్టేసుకొని ఇక్కడ కూడా దీపం అనేది ఇది కిచెన్లో ఉంటుంది, ఇక్కడ కూడా దీపం వెలిగించుకుంటాము. ఇలా అయితే తప్పకుండా చేసుకోండి ఫ్రెండ్స్. ఇది ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు ఏమైనా డౌట్ ఉంటే కామెంట్లో అడగండి, ప్రతి ఒక్కరికి రిప్లై అనేది చేశాను.